పడేస్తే వాడికి 10 లక్షలు 20 లక్షలు లాభాలు రావాల్సి ఉంటే ఆ పని పూర్తి కాకుండా గవర్నమెంట్ దిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా ఫైనాన్షియల్గా కూడా మునిగిపోయారు.
అవును.
ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్న వాళ్ళు కూడా చూస్తే మీరు డబ్బున్నటువంటి వాళ్ళనే తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు గుంటూరుకి చంద్రశేఖర్ అనేటువంటి అతను ఎక్కడ అతను ఎన్ఆర్ఐ కోట్లు ఖర్చు పెట్టగలడు కాబట్టి తీసుకొచ్చారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆయన పెమ్మసాని చంద్రశేఖర్. హ్మ్.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇవాళ ఏ విధంగా కొత్తగా డెవలప్ అవుతుంది పార్టీ?
హ్మ్. హ్మ్.
డబ్బున్నటువంటి వాడు ఏం చేస్తున్నాడు? డబ్బు పని అయిపోగానే వెళ్ళిపోతున్నాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ డబ్బున్న చోటకి పోతాడు, లేదా డబ్బు సంపాదించుకునే చోటకి పోతాడు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ధనవంతులైన వాళ్ళని పక్కన పెడుతున్నాడు అతను?
అవును.
ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అంటే కావాలంటే 3 నియోజకవర్గాలకు తడిపడి డబ్బులు ఇసిరేయగలడు, లేకపోతే వేమిరెడ్డి అంటే ఇసిరేయగలడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాంటోళ్ల కంటే కూడా తను అదే మాగుంట ఏరియాలో ఓ చెవిరెడ్డి తెచ్చి ఎందుకు పెడుతున్నాడు?
హ్మ్.
లాయలిస్టు, కష్టపెడతానికి.
అవును. హ్మ్.
అదే సందర్భంలో వేమిరెడ్డి దాని దగ్గరకు వచ్చేటప్పటికి కూడా అతను చెప్పాడని చెప్పేసి ముగ్గురిని తీసి అవతల పడే ఇట్లా ఎమ్మెల్యే క్యాండిడేట్.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు? వీడు నన్ను నమ్ముకున్నాడు ఎమ్మెల్యే క్యాండిడేట్.
అవును.
నువ్వు నీ డబ్బుల్ని నమ్మి నన్ను నమ్మట్లా, నువ్వు ఏంటి అవసరమైతే ఉంటే ఉండు, లేకపోతే
హ్మ్. హ్మ్. అంతెందుకు నరసాపురం కూడా అంతే కదా! రఘురామకృష్ణరాజు ఎంతైనా ఖర్చు పెట్టగలడు ఆయన ఇప్పుడు.
అది
కానీ అసలు ఏమి రూపాయి ఖర్చు పెట్టలేని మహిళని తీసుకొచ్చి పెట్టారక్కడ.
క్యాండిడేట్ తీసుకొచ్చారు.
అవును.
అంటే అట్లాంటి ధైర్యం బాబు ఇప్పటికైనా, అంటే తను దాచుకున్న డబ్బులు తీసి ఖర్చు పెట్టాలి. ఇక్కడ సింపుల్ లాజిక్ చెప్పాలంటే ఎన్టీ రామ
హ్మ్.